YSRCP మేనిఫెస్టోను పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. ఏపీ తాడేపల్లిలోని YSRCP కేంద్ర కార్యాలయంలో YSJAGAN 2 పేజీల మేనిఫెస్టోను ఆవిష్కరించారు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను 99% దాకా అమలు చేయడం జరిగిందని జగన్ అన్నారు. మేనిఫెస్టోను పవిత్ర బైబిల్, ఖురాన్, భగవద్గీతగా భావించి అమలు చేస్తున్నామన్నారు. ఇతర పార్టీలాగా అలవి కాని హామీలు, ఆచరణ సాధ్యం కాని పథకాలను తమ మేనిఫెస్టోలో చోటు లేదన్నారు జగన్. అన్ని వర్గాల ప్రజలకు మేనిఫెస్టోలో సమాన ప్రాధాన్యత కల్పించామన్నారు. ఉన్న పథకాలను కొనసాగిస్తూ ఇచ్చే నిధులు పెంచుతూ సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేసేలా మేనిఫెస్టో రూపకల్పన చేశామన్నారు. అమ్మఒడి, పెన్షన్లు, రైతు భరోసా, చేదోడు నిధులను పెంచామన్నారు. అలాగే యువతకి ఉపాధి అవకాశాలపైన ప్రత్యేక ఫోకస్ పెట్టామన్నారు. అమలు చేయలేని హామీలిచ్చి ఆపేసే కంటే చేసేది స్పష్టంగా ప్రజలకు చెప్పే ఎజెండాతో మేనిఫెస్టోను ప్రకటిస్తున్నామని ముఖ్యమంత్రి YSJAGAN తెలిపారు.
జగన్ అబద్ధాలాడు, జగన్ మోసం చేయడు. చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి జగన్ ఎప్పుడు అబద్ధాలాడు, జగన్ ఎప్పుడు మోసం చేయడు. పేదలకు ప్రేమించే విషయంలో, పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసినన్ని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరూ వేయలేదు. మేనిఫెస్టోలో పెట్టనేటివి కూడా చాలా చేశారు.